షర్మిలకు ఉన్న మరో పేరు జగనన్న వదిలిన బాణం. ఇప్పటికీ ఎప్పటికీ జగనన్న వదిలిన బాణమే అంటున్నారు కొంతమంది ప్రస్తుత పరిస్థితులను బేరీజు వేసుకున్న వాళ్ళు, లేదంటే బీజేపీకి చెందిన నాయకులు, వేరే వేరే పార్టీ నాయకులు. ఎందుకు అంటే ఖచ్చితంగా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అలాగే చేసేది, ఒక పక్క బీజేపీని విమర్శించేది, ఒక పక్క బీఆర్ఎస్ని విమర్శించేది తెలంగాణలో. ఇప్పుడు ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ మొన్నటి వరకు విమర్శించిన ప్రస్తుతం అయితే పురంధేశ్వరి గారు వచ్చిన తర్వాత టీడీపీ మీద విమర్శలు అయితే తగ్గిపోయినాయి. భారతీయ జనతా పార్టీ అయితే ఏమీ చేయట్లేదు, పూర్తిగా వైసీపీనే వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం అంటే షర్మిల విషయంలో ఒకప్పుడు ఆమెను జగనన్న వదిలిన బాణంగా చెప్పుకున్న నేపథ్యంలో ఇప్పుడు కూడా ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారే వెనకుండి చేయిస్తున్నారు అనే ప్రచారం, యాంటీ ప్రచారం బాగా ఎక్కువ జరిగింది. అది కూడా ఒక రకంగా వైసీపీని టార్గెట్ చేయడానికో, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత పెంచడానికో ప్రతిపక్షాలు చేస్తున్న ప్రయత్నం. ఒక రకంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, లేదంటే వైవి సుబ్బారెడ్డి గారు, మొన్న అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరూ చెప్తున్నది అదే. ఎవరు వాళ్ళేం సైలెంట్గా కూర్చోలేదు. వైసీపీ నాయకులు ఎవరు షర్మిల విమర్శిస్తుంటే చూస్తూ కూర్చోలేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వదిలిన బాణమే అయితే, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి స్కెచ్ అయితే వీళ్ళందరూ విమర్శించరు కదా, సైలెంట్గా ఉంటారు కదా. చెల్లెను ఒక మాట అంటే ఆయన ఒప్పుకోరు కదా, ఖచ్చితంగా ఆయన ప్లాన్ అయితే కనుక ఆయన కామ్గా ఊరుకుంటున్నారు, అందరూ మాట్లాడుతున్నారు. Chandrababu ఏ వెనకుండి మొత్తం ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తున్నారు, ఆయనే ప్రత్యేక విమానాలు పెట్టి షర్మిలను తీసుకొస్తున్నారని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు విమర్శించారు. అంటే దాని అర్థం ఏంటి? ఇంకా దీని వెనక జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహం ఉందో స్కెచ్ ఉందో అని చెప్పి ఎలా అనుకోవాలి? కాకపోతే ప్రతిదాన్ని తమకు అనుకూలంగా ప్రచారం చేసుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రచారం చేసుకోవడంలో నిష్ణాతులు అయిపోయారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీలు ఇప్పుడు షర్మిల ఆ రేంజ్లో మాట్లాడుతున్న పూర్తిగా ఒకప్పుడు రాజన్న రాజ్యం తీసుకొస్తానని చెప్పిన షర్మిల ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడానికి సిద్ధమైపోయి కాంగ్రెస్ పార్టీ కండువా మెడలో వేసుకుని రోడ్డెక్కినా సరే ఇంకా ఇది కూడా జగన్మోహన్ రెడ్డి వ్యూహమే అనుకుంటే వినేవాళ్ళు పిచ్చోళ్ళ ఎర్రోళ్ళ, చెప్పేవాళ్ళు పిచ్చోళ్ళ ఎర్రోళ్ళ, ఆలోచించుకుంటే బెటర్.